ఇమాం లోకాం కామాన్ని కామరూప్యనుసంచరన్ ఏతత్ సామగాయం నాస్తే. హ బృహ బృహ అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో ఓహమన్నాదో ఓహమన్నాదః అహగ్నిష్వాగహృదహగ్నిష్వాగహృదహగ్నిష్వాగహృద్ అహమస్మి ప్రథమజాతస్య పూర్వం దేవేభ్యో అమృతస్య న భాయి యో మా దదాతి స ఇదేవ మా వాహ అహమన్నమన్నమదం తవామి అహం విశ్వం భువనమభ్యభవాన్ సువర్ణజ్యోతిః య ఏవం వేద ఇత్యుపనిషదే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మణీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం
స్వామిని ముందు క్షీరంతో అభిషేకిస్తారు, తరువాత చందనం సమర్పిస్తారు, తీర్థంతో అభిషేకిస్తారు.
హిరణ్యం పురుషాణం అశ్వభూత్వాం వశభద్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపస్వయే శ్రీర్మా దేవీర్జుషదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్దాం జ్వలంతీం ప్రభృతాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. ఆదిత్యవర్ణే తపసాధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుగం ఆగాంతధరాశ్చ వాక్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాథ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ధనుర్ధరాయై విద్మహే సర్వవిద్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
లక్ష్మీపతే నిగమలక్ష్య నిజస్వరూప కామారి దోష పరిహారిత బోధదాయిన్ దైత్యారి మదన జనార్దన వాసుదేవ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం.
వినుడి కలియుగ దైవము వెంకటరమణుని వైభవము, కనుడి శిల్పములందాగాథను కన్నుల విందగును, కన్నుల విందగును. వినుడి కలియుగ దైవము వెంకటరమణుని వైభవము, కనుడి శిల్పములందాగాథను కన్నుల విందగును, కన్నుల విందగును. జగతి మేలుకై యజ్ఞము చేయు ఋషులను నారదుడు, యజ్ఞ ఫలము ముమ్మూర్తులలో నా ఎవ్వరికని అడిగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పరీక్ష చేయుటకు భృగు మహర్షిని పంపిరివారు మూడు లోకములకు, మూడు లోకములకు. వాణి వీణాగానలోలుడవు వనజగప్పుగాంచి ఆలయముండదు నీకని శపించి ఆగ్రహించి భృగువు పరమేశ్వరుడు పార్వతి కౌగిట పరవశించియుండా ప్రసాదహీనుడవౌదువు నీవని శాపమొసగి వెడలే. శేషతల్పమున నారాయణుడు శ్రీ సతిలాలనలో తన రాకను గమనించలేదని తాపసి కోపించి కమలనాభుని వక్షస్థలిని కారతన్నినాడు. తన్నిన కాలును ఒత్తుతూ అందరి కన్ను చిరిమినాడు, శ్రీపతి కన్ను చిరిమినాడు. నా నివాసము మీ వక్షమును నరుడు తన్నినాడు, అచ్చట నాకిక తావు లేదని అలిగిపోయే లక్ష్మి. నీవు లేని వైకుంఠమున నేనెటులుందునని శ్రీ తొలగిన శ్రీనాథుడు వెంకటగిరి చేరినాడు. చీమలు పెట్టే పుట్టే చివరకు శ్రీపతి నెలవాయే. సామాన్యుని వలె ఆకలి దప్పుల కాగలేకపోయే. అరసిన బ్రహ్మ మహేశ్వరులిద్దరు ఆవు దూడలై తప్పక పుట్టను చేరి పాలు పితికి గోవు. గోవు సంగతి తెలిసి కాపరి కొట్టబోయినాడు. దేవదేవుడా గోవును కాచి దెబ్బలు తిన్నాడు. బల్మీకము విడి వనజనాభుడు వకుళ కడగు చేరి వరాహస్వామి ఆశ్రమమందున శ్రీనివాసుడాయే. వినుడి కలియుగ దైవము వెంకటరమణుని వైభవము, కనుడి శిల్పములందాగాథను కన్నుల విందగును, కన్నుల విందగును. మదపుటేనుగును శ్రీనివాసుడు తరుముతునొకనాడు, వన విహారము చేసెడి పద్మావతిని వరచినాడు. మనసునిచ్చిన పద్మావతియు మల్లుగొన్నదచట. ఎరుకల కాని శ్రీనివాసుడు నగరు చేరినాడు. పరమాత్ముని మీ కుమారి పద్మ వరించెనోయమ్మా, ఆదనకింకా పెండ్లి చేయుడని సోది చెప్పినాడు. పరియని ఆకసరారు దానికి సమ్మతించినాడు. శుకమహర్షికే శ్రీనివాసునికి సులేఖను పంపే, తిరిగే అందున శ్రీనివాసుడు చిల్లి గవ్వలేక కలియుగాంతమను దినము వడ్డీ కాసులనిత్తునని వలసిన ధనమును రుణముగకు వేరు వద్ద తీసుకొనెను. పద్మావతి శ్రీనివాసుల పరిణయ శుభవేళ. సకల దేవతలు మంగళాక్షతలు తల్లిని దీవెనగా. శ్రీనివాసుడు భక్తజనులకు శ్రేయము చేకూర్చా వెంకటేశుడై సప్తగిరులపై వెలసి నిలచినాడు. వెంకటేశుడై సప్తగిరులపై వెలసి నిలచినాడు.
శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభాభాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
శ్రీజాతరూప నవరత్నల సత్కిరీట కస్తూరికా తిలక శోభిలలాట దేశ రాకేందు బింబ వదనాంబుజ వారిజాక్ష శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం.
వైఖానస ఆగమ శాస్త్రానుసారం ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి స్వామివారి ఆలయంలో అష్టబంధన మహాసంప్రోక్షణోత్సవం జరుపుతారు. ఈ కలశాన్ని విమాన ప్రదక్షిణం కావించి యాగశాలలోనికి తీసుకువెళ్తున్నారు. ఋత్విక్కులచే వేదోక్తంగా హోమం జరపబడుతోంది. ఈ హోమం అహర్నిశం ఐదు రోజుల పాటు జరుపుతారు. స్వామివారి దివ్యశక్తి యాగార్థమై ఇక్కడ వేంచేసి ఉండడం చేత ఉత్సవమూర్తులు కూడా ఇక్కడే ఉంటాయి.
విజృత్యమానాయ స్వాహ విజృత్తాయ స్వాహ పలాయిష్యమానాయ స్వాహ స్వప్యతే స్వాహ స్వపతే స్వాహ సుప్తాయ స్వాహ ప్రబోధ్యతే స్వాహ ప్రబుధ్యమానాయ స్వాహ ప్రబుద్ధాయ స్వాహ శ్రుతాయ స్వాహ వీక్షిష్యతే స్వాహ.
కళాకర్షణం కావించిన స్వామివారి దివ్యశక్తి యాగశాలలో వెంచేసి ఉండడం చేత స్వామివారికి పవళింపు సేవ ఇక్కడే జరుగుతోంది. అష్టబంధన నిమిత్తం అంగిలికము, పసుపు, కరక్కాయ మొదలగు ఎనిమిది వస్తువులతో ఆగమశాస్త్రానుసారం ఔషధం సిద్ధం చేస్తున్నారు.
ధ్రువో రాజా ఇహైవైధిమాప్యతిష్ఠాః పర్వత ఇవావిచాచరిः ఇంద్ర ఇవేహ ధ్రువతిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ వృతం యతః అధరే సంతు తత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపాయాద్రవదేవః తమహమస్మానుష్యాజనాయ వేదసే బ్రహ్మవచసయ గృహ్ణామి అపాయ ఊర్మౌరసః తమహమస్మానుష్యజనాయ ఓజసే దీప్యాయ గృహ్ణామి అపాయో మధ్యతో నదః తమహమస్మానుష్యజనాయ సముద్రసంతరిక్షం భాగస్యావా పృథివీ ఆండౌగ్రవాసే పశ్చాపాదే
వేదఘోషతో మహాశాంతి హోమం జరుపుతున్న ఋత్విక్కులు, చతుర్వేద పారాయణం కావిస్తున్న వేద పండితులు.
మహిమా పురస్తాజ్జాయతే రాత్రిరేణం మహిమా పశ్చాదవిదయత ఏతౌ వై మహిమా దావశ్చ బలితస్తం బభూవ తర్హయో దేవానమహదత్వాసుదార్వాచీ గంధర్వారశ్వో మనుష్యాన్ సముద్రో వా అశ్వస్య యోనిశ్చ భవ్యాబంధుః. హరిః ఓం.
మహాసంప్రోక్షణార్థం పూర్ణాహుతి కుంభాన్ని విమాన ప్రదక్షిణం చేయించి గర్భగుడిలోకి తీసుకుని వెడుతున్నారు. మహాసంప్రోక్షణం. కుంభములోనికి ఆకర్షించబడిన స్వామివారి శక్తిని మహాసంప్రోక్షణతో మూల విరాట్టులోనికి పునఃప్రవేశింపచేస్తున్నారు.